మరియు ఇరవయో పారాలో కొంత భాగము విన్నాము. ఇందులో రెండు సూరాలు పూర్తిగా విన్నాము, ఒక సూర కొంచెం భాగం విన్నాము. ఆ రెండు సూరాలు, మొదటి సూర సూర అష్-షుఅరా, అషూరా మరియు అష్-షుఅరా రెండు ఉన్నాయి ఖురాన్లో. ఇరవై ఆరో సూరాన్ని అష్-షుఅరా అంటారు. కవులు, కవిత్వాలు చెప్పే కవులు పేరుతో ఈ సూర. అషూరా అది సంప్రదింపులు. ఇరవై ఆరో సూర, ఆ తర్వాత ఇరవై ఏడో సూర సూరతు నమల్ అంటే చీమలు అని. తర్వాత ఇరవై ఎనిమిదో సూర సూరతుల్ ఖసస్ అంటే కథలు అని, స్టోరీలని. ఈ సూర షూరాలో ఇబ్రా మూసా అలైహిస్సలాం వారి గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చర్చించాడు. మనము నిత్యము మూసా అలైహిస్సలాం, ఫిరౌన్ ఈ సంఘటనలు వింటూనే వస్తున్నాం. సూర్య బఖరా నుంచి ప్రారంభమైంది. ప్రతి సూరాలో అక్కడక్కడ కొంచెం కొంచెం విషయాలు హజరత్ మూసా అలైహిస్సలాం గురించి వస్తుంది. అయితే ఇందులో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి గురించి కూడా వచ్చింది. హజరత్ ఇబ్రాహీం ఖలీలుల్లాహ్ అలైహిస్సలాం తౌహీద్ యొక్క సందేశం తన తండ్రికి, తన జాతి ప్రజలకి ఇవ్వటం, తర్వాత ఆయన తన తండ్రి గురించి దువా చేయటము, ఆ తర్వాత అల్లా నాకు ఖయామత్ నాడు పరాభవానికి అగౌరవానికి గురి చెయ్యొద్దు, మా నాన్నగారు మా తండ్రి కారణంగా నేను అవమానం పొందుతాను అక్కడ ఖయామత్ నాడు అనే దువా ఇందులో హజరత్ ఇబ్రాహీం ఇస్లాం అడిగారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమాధానంలో ఖయామత్ నాడు మొత్తం కాఫిర్లు, కాఫిర్లతో పాటు వారు ఆరాధించే వారి దైవాలు, వారి నాయకులు అందరినీ ముఖమ్మడిగా మూట కట్టి నరకంలో పైనుంచి వేస్తాను అని అల్లాహ్ శపథం చేశాడు. అలాగే స్వర్గవాసులు స్వర్గంలో వెళ్తారు, నరకవాసులు నరకంలో వెళ్తారు. కానీ స్వర్గవాసులకి నరకవాసులకు ఉన్న వ్యత్యాసము ఒక చిన్న విషయం చెప్పారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. నరకంలో ఉన్నటువంటి ఆ మిథ్యా దైవాలు, విగ్రహాలు మరియు నరకంలో ఉన్నటువంటి మిథ్యా దైవాన్ని, విగ్రహాలని పూజించేవారు ఉభయులు ఒకరినొకరు శపించుకుంటారు. అంటే మీ కారణంగా మేము ఇక్కడికి వచ్చాము అని మీరంటే ఆ విగ్రహాలు అంటాయి, మీరు మమ్మల్ని ఆరాధించడం వల్ల మేము ఇక్కడికి వచ్చాము.
ఉభయులు ఒకరినొకరు శపించుకుంటూ ఉంటారు. చివరికి అంటారు, ఒకవేళ అల్లా తిరిగి మళ్ళా భూలోకంలో పంపిస్తే మేము విశ్వాసులుగా మారి వస్తాం. ఫలౌలా అన్న లనా కర్రతన్ ఫనకూన మినల్ ముమినీన్. ఆ తర్వాత హజరత్ నూహ్ అలైహిస్సలాం వారి గురించి అల్లా చర్చించారు. హజరత్ నూహ్ అలైహిస్సలాం వారు తన జాతి ప్రజలకు ఇచ్చినటువంటి సందేశము, జలప్రలయము మనము అక్కడక్కడ వింటూ వస్తున్నాం. ఇక్కడ కూడా చిన్న విషయాలు అల్లా చెప్పారు. నూహ్ అలైహిస్సలాం వారి తర్వాత ఆద్ అలైహిస్సలాం, హూద్ అలైహిస్సలాం, కౌమె ఆద్ జాతి వారు హూద్ అలైహిస్సలాం వారు ప్రవక్త. ఆ జాతిని కూడా అల్లా నాశనం చేశాడు. కానీ ఆ జాతి గురించి చెప్తూ అల్లా సుబ్హానహు వ తఆలా సాలిహ్ అలైహిస్సలాం గురించి, కౌమె సమూద్ గురించి చెప్పారు. కౌమె సమూద్లో వచ్చినటువంటి ఒక కొత్త విషయము ఇక్కడ ఏముందంటే, కౌమె ఆద్ జాతిని అల్లా గాలితో నాశనం చేశాడు. అతి తీవ్రమైన గాలి ఏడు పగళ్ళు ఎనిమిది రాత్రులు వీచింది. సబఅ లయాలిన్ వ సమానియత అయ్యామిన్ అని మరో చోట అల్లా అంటాడు. ఏడు రాత్రులు ఎనిమిది పగళ్ళు ఆ జాతిని నాశనం చేసింది. ఆ తర్వాత కౌమె సమూద్ గురించి అల్లా ఏం చెప్తున్నారంటే, సమూద్ సాలిహ్ అలైహిస్సలాం వారు ఒక ఒంటెని బండరాతి నుండి తీశారు, గర్భిణి ఒంటెని. ఆ ఒంటెని చంపటానికి మరియు వారిని వారికి విరుద్ధంగా పోరాడటానికి అక్కడ ఒక టీం ఉండేది, ఒక తొమ్మిది గ్రూప్. వారు కుట్ర పన్నారు. ఏం కుట్ర పన్నారు? ఎలాగైనా సరే మేము విశ్వాసులను తుదముట్టించాలి అని. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి కుట్రను తిప్పి కొట్టాను అంటున్నాడు. కౌమె ఆద్, కౌమె సమూద్ తర్వాత కౌమె లూత్ గురించి కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పారు. ఇందులో కౌమె లూత్ గురించి అల్లాహ్ చెప్తూ ఆ జాతి ప్రజలు అన్నారు, ఈయన పెద్ద వచ్చాడు, చాలా పవిత్రుడండి, ఇటువంటి కార్యాల నుంచి దూరంగా ఉంటాడు, మేమేమో ఏహ్యమైన అసహ్యమైన కార్యాలు చేస్తుంటే ఈయనేమో చాలా పవిత్రంగా ఉంటాడని హేళన చేశారు. అక్కడ ఇద్దరు దైవదూతలు కూడా వస్తారు, ముగ్గురు దైవదూతలు వస్తారు. ఆ దైవదూతల వెంట వీరు పడతారు. దైవదూతలు అంటారు, మీరేమీ భయపడకండి, మేము అల్లాహ్ వద్ద నుంచి పంపబడ్డాము, వీరిపై అల్లాహ్ యొక్క శిక్ష వస్తుంది, ఆ జాతి కూడా నాశనం అవుతుంది. చూడండి, ఇందులో చెప్పినటువంటి జాతులలో ఫిరౌన్ని నాశనం చేసిన విషయం అల్లాహ్ చెప్పాడు ఈ సూరాలో. ఫిరౌన్ యొక్క పూర్తి ఆస్తి అంతస్తులు అన్నిటికీ బనీ ఇస్రాయేల్కి వారసులు చేశారని కూడా ఇక్కడ చెప్పాడు ఈ సూరాలో. తర్వాత రెండో జాతి నూహ్ అలైహిస్సలాం జాతి నాశనమైంది, ఆద్ జాతి నాశనమైంది, సమూద్ జాతి నాశనమైంది, లూత్ జాతి నాశనమైంది. ఈ జాతుల వినాశనం గురించి చెప్తూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఖురాన్ కవిత్వము కాదు, మీరు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కవి అంటున్నారు, ఖురాన్ని కవిత్వం అంటున్నారు. కవులు ఎలా ఉంటారు, కవిత్వం ఎలా ఉంటుంది మీకు తెలియదా? కవులు ప్రతి అబద్ధాలు అసత్యాలు తమ కవిత్వంలో చెప్తూ ఉంటారు. ఇది అబద్ధాలు కాదు, అసత్యాలు కాదు. అయినా కవులు కవిత్వాలు చెప్పుకుంటూ ప్రతి లోయలో ప్రతి ఊరు ఊరు తిరుగుతారు. నా ప్రవక్త అలా కాదే, నా ప్రవక్త చెప్పినటువంటి మాటలు ఖురాన్ గ్రంథం మాటలు. అయినా ఈ గ్రంథం యొక్క ఆయతుల గురించి ఈ గ్రంథం వస్తుంది అని గత గ్రంథాల్లో నేను ముందే ప్రస్తావించాను కదా. కావాలంటే మీకు తెలియకపోతే గ్రంథ ప్రజల్ని అడగండి, ఈ గ్రంథం గురించి నేను గత గ్రంథాల్లో ప్రస్తావించాను. నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన కవి కాదు అని ఈ సూరా అల్లాహ్ సమాప్తం చేశారు. తర్వాత సూరే నమల్. ఈ సూరా ఈ సూరే నమల్ అని ఎందుకు పెట్టారు? ఇందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రత్యేకంగా ఒక చీమ గురించి ప్రస్తావించాడు. ఆ చీమ మాట్లాడుతున్నటువంటి ఆ మాటలను సులైమాన్ అలైహిస్సలాం వారు విని నవ్వారు. ఫతబస్సమ జాహికన్ మిన్ ఖౌలిహా ఖాల రబ్బీ, ఆయన అన్నారు, అల్లాహ్ ఓ నా ప్రభు, నీ కృతజ్ఞతలు సలుపుతున్నాను, నీ కృతజ్ఞతలు సలుపుతున్నాను. నేను ఒక చీమ యొక్క భాషను కూడా విన్నాను. ఫతబస్సమ జాహికన్ మిన్ ఖౌలిహా, అల్లాహ్ నేను ఈ చీమ భాష వింటున్నాను. చీమ ఏమంటుంది? యా అయ్యతుహ నమలు ఉద్ఖులు మసాకినకుం లా యహ్తిమన్నకుం సులైమాన వ జునూదుహు వహుం లా యష్ఉరూన్. ఓ నా జాతి ప్రజలారా, ఓ నా చీమల్లారా, మీరు మీ మీ రంధ్రాల్లో వెళ్ళిపోండి. సులైమాన్ అలైహిస్సలాం తన సైన్యాన్ని తీసుకొస్తున్నాడు, ఆయన పాదాల కింద మీరు నలిగిపోతారు అని చీమ చెప్పిన మాటను సులైమాన్ అలైహిస్సలాం విన్నారు. అయినా సులైమాన్ అలైహిస్సలాం వారి సైన్యంలో అన్ని రకాల జీవులు ఉండేవి అని, ప్రత్యేకంగా జిన్నాతులు, శైతానులు, పక్షులు ఉండేవి. అందులో ఒక పక్షి కనిపించలేదు, హుద్హుద్. దాని గురించి ఇందులో చర్చించారు. ఆ హుద్హుద్ ఎందుకు లేడు, ఏమైంది? ఒకవేళ సరైనటువంటి కారణం చెప్పకపోతే నేను హుద్హుద్ని జబా చేసేస్తానని సులైమాన్ అలైహిస్సలాం అన్నారు.
అయ్యిలోపే హుదూద్ వచ్చింది. వచ్చి మీకు ఒక కబురు తీసుకొచ్చాను రాజా, మీకు తెలియని కబురు. అదేంటంటే, నేను ఫలానా దేశంపై నుంచి వస్తూ ఉంటే అక్కడ ఒక రాణిని చూశాను. ఆ రాణి సూర్య నమస్కారం చేస్తుంది. ఆమెకు గొప్ప సింహాసనం ఉంది. అయినా అల్లాహ్ యొక్క సింహాసనం అన్ని సింహాసనాల కంటే గొప్పది. కాబట్టి ఆయన ముందు మేము సజ్దా చేయాలి అని మనమందరం అక్కడ సజ్దా చేశాం. సూరే నమల్ వింటూ అక్కడ సులైమాన్ అలైహిస్సలాం అన్నారు, నువ్వు నిజం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు తేల్చుకోవాలి ఇప్పుడు. కాబట్టి ఇదిగో ఈ ఉత్తరం రాస్తున్నాను, ఇది దావత్ ఇస్తున్నాను, సందేశం ఇస్తున్నాను. ఎవరికి? బిల్కిస్ రాణికి. నువ్వు తీసుకెళ్లే ఉత్తరం ఏమో, ఇన్నహు మిన్ సులైమాన వ ఇన్నహు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అందులో ఉత్తరంలో బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం రాశారు. ఆ ఉత్తరం ఇచ్చి పంపించారు. ఆ ఉత్తరం తీసుకెళ్లిన తర్వాత ఆ రాణి తన ప్రజలను అడిగింది. సైనికులు అన్నారు, మేము గొప్ప సైన్యం ఉన్నాము, పోరాడాలి ఎలాగైనా సరే అంటే. కానీ సులైమాన్ అలైహిస్సలాం వారికి చాలా చాలా బహుమతులు పంపించింది ఆ రాణి. సులైమాన్ అలైహిస్సలాం వారు ఆ బహుమతులు ఏమీ తీసుకోలేదు, నాకు అవసరం లేదు, నా దగ్గర బోల్డెడు ఉంది అని అన్నారు. అది విని రాణి అంది, అయితే ఈయన రాజు కాదు, ఈయన ప్రవక్త, కాబట్టి ఒకవేళ ఈయన గనక సైన్యం తీసుకొస్తే మేము చాలా దుర్భరమైనటువంటి జీవితాన్ని చూడవలసి వస్తుంది, పదండి మేమంతా వెళ్దామని బయలుదేరి వచ్చేసారు. వచ్చేసరికి సులైమాన్ అలైహిస్సలాం అన్నారు, ఆ రాణి యొక్క సింహాసనాన్ని రాణి ఇక్కడ రాక ముందు తీసుకురావాలి. అక్కడ ఇఫ్రీత్ అనే ఒక జిన్ను ఉండేవాడు. దాని గురించి అల్లాహ్ ఖురాన్లో ప్రస్తావించాడు. ఆ ఇఫ్రీత్ అనే జిన్ను చాలా బలమైన జిన్ను, పర్వతం లాగా ఉండేవాడు ఆ శైతాను. ఆయన అన్నాడు, సులైమాన్ మీరు అనుమతినిస్తే నేను ఒక అర్ధ పూటలో తీసుకొస్తాను, ఈ సభను కాస్త లేట్ చేయండి, ఈ సభ పూర్తయ్యేలోపు నేను తీసుకొస్తాను, లేదు అంతకంటే ముందు తేవాలి అన్నారు. అప్పుడు గ్రంథ జ్ఞానం ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయన పేరు ఆసిఫ్ బిన్ బఖీల్ అని వస్తుంది. ఆయన సులైమాన్ అలైహిస్సలాం వారి వహీని లిఖించేవాడు, కాతిబే వహీ. ఆయన అన్నారు, నేను క్షణాలు తీసుకొస్తాను, కంటి రెప్ప ఆడించే లోపు తీసుకొస్తాను ఆ సింహాసనము. ఇంతకు ఎంత దూరంలో ఉంది? పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి ఆ సింహాసనాన్ని కంటి రెప్ప ఆడించే లోపు తీసుకొస్తాను అనగానే సభలో అందరూ ఆశ్చర్యపోయారు. తీసుకొచ్చారు ఆయన. ఆ తర్వాత అడిగారు, ఎలా తెచ్చావని. సులైమాన్ అలైహిస్సలాం అన్నారు, హాజా మిన్ ఫజ్లి రబ్బీ, ఈ నా ఇది నా ప్రభు యొక్క అనుగ్రహము, నా సభలో అలాంటి వారు ఉన్నారు. సులైమాన్ అలైహిస్సలాం చేయలేదు అది. ఆ సభలో ఉండే వ్యక్తి అంత కార్యం చేశాడంటే మరి సులైమాన్ ఎంత ఘనమైనటువంటి సైన్యము కలిగి ఉండేవాడు. ఆయన ఎంత బలము, ఆయన దగ్గర ఎంత బలం ఉండేది. ఆ సభలో ఉన్న ఒక వ్యక్తి అంత పని చేశాడు.
ఆ తర్వాత సులైమాన్ అలైహిస్సలాం దగ్గరికి ఆ రాణి వచ్చేసరికి సులైమాన్ అలైహిస్సలాం అంటారు, ఆ సింహాసనాన్ని పూర్తిగా మార్చేయండి, ఎక్కడికక్కడ వజ్రాలు వైడూర్యాలు అలంకరణ చేసి దాన్ని మార్చేసింది. అది మార్చేసిన తర్వాత రాణి వచ్చి రాగానే సులైమాన్ అలైహిస్సలాం అడుగుతున్నారు, ఈ సింహాసనం నీదేనా? అవును, నాదిలాగే ఉంది, కానీ నాది కాదనుకుంటున్నాను, ఎందుకంటే నేను సురక్షితంగా అది భద్రపరిచి వచ్చాను, లేదు నీదే అన్నారు. వెంటనే నేను కూడా ఇప్పుడు ఇస్లాం తీసుకుంటున్నాను, ముస్లిం అవుతున్నాను, సులైమాన్ మీకు విధేయత చూపిస్తానని చెప్పి ఆమె కూడా ఇస్లాం తీసుకుంది. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరలా కౌమె ఆద్ గురించి, కౌమె లూత్ గురించి చెప్పి ఈ సూరాలో చివరిని ఒక తౌహీద్ యొక్క ఆయతులు చాలా ఉన్నాయి చివరిలో. ఆ తౌహీద్ రుబూబియ్యత్, తౌహీద్ ఉలూహియత్ యొక్క ఆయతులు ప్రత్యేకంగా ఒక ఏడు ఆయతులు వరుసగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తౌహీద్ ఉలూహియత్ యొక్క ఆయతులు తీసుకొచ్చాడు. చాలా విచిత్రంగా ఉంటాయి ఆయతులు. ఆ తర్వాత ఈ సూర ముగింపు అవుతుంది, సూర్య కసస్ మళ్ళా ప్రారంభం అవుతుంది. అందులో కూడా అల్హమ్దులిల్లాహ్ ఇన్షాల్లాహ్ మనం రేపు విందాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తూ ముగిస్తున్నాను. ఆ ఖురాన్ మరియు హదీసులలో చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వరకు ముగించే భాగ్యాన్ని ప్రసాదించాక అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణము ఈమాన్పై ప్రసాదించు. పవిత్రమైనటువంటి రంజాన్ నెల యొక్క ఉపవాసాలు పెట్టే శక్తి సామర్థ్యాలు మాకు ప్రసాదించు. మాలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యం ప్రసాదించు. ఎవరైతే ఉపాధి లేక బాధపడుతున్నారో ఉపాధి ప్రసాదించు. రంజాన్ నెల యొక్క ఈ ఘనతను మాకు ప్రసాదించు. అల్లా ఈ నెలలో అనేక మందిని నువ్వు నరక విముక్తిని ప్రసాదిస్తావు, మమ్మల్ని అందుకు చేర్చు. నువ్వు జన్నతుల్ ఫిర్దౌస్లో మేము మా కుటుంబ సభ్యులతో సహా వెళ్ళే భాగ్యం ప్రసాదించు. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.